తాడేపల్లిగూడెంలో నిర్వహించిన TDP Janasena తొలి ఉమ్మడి సభ విజయవంతం కావడంతో అదే ఊపులో మరో సభ నిర్వహించేందుకు ఇరు పార్టీలు సిద్ధమవుతున్నాయి. రేపు గుంటూరు జిల్లా మంగళగిరిలో రెండో ఉమ్మడి సభ నిర్వహించాలని ఇరు పార్టీలు నిర్ణయించాయి. రెండు పార్టీల తరపున ఈసారి ఉమ్మడి బీసీ డిక్లరేషన్ తయారు చేస్తున్న నేపథ్యంలో దాన్ని బీసీల జనాభా అధికంగా ఉన్న మంగళగిరిలో విడుదల చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే ఉమ్మడి బీసీ డిక్లరేషన్ రూపకల్పన కోసం Chandrababu పంతొమ్మిది మంది TDP Janasena నేతలతో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ పలుమార్లు సమావేశమై చర్చలు జరిపి డిక్లరేషన్ రూపొందించింది. దీన్ని రేపు మంగళగిరిలో విడుదల చేస్తారు. మార్చి ఐదున జరిగే రాష్ట్ర స్థాయి Jayaho BC సభను విజయవంతం చేయాలని TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఇరు పార్టీల శ్రేణుల్ని కోరారు. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా బీసీ డిక్లరేషన్ను మార్చి ఐదున జరిగే బీసీ బహిరంగ సభలో ప్రకటిస్తామని TDP నేతలు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వం బీసీలకు చేసిన ద్రోహం, మోసాల బారి నుండి కోలుకొని పూర్వ వైభవం పొందేలా అన్ని రంగాల్లో బీసీలు దూసుకుపోయేలా TDP ప్రోత్సహిస్తుందన్నారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా నిర్వహించ తలపెట్టిన Jayaho BC భారీ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సోదరులు ఏకమై కనీవిని ఎరగని రీతిలో విజయవంతం చేయాలని కోరారు.